Welcome to Rajitha Kitchen and Lifestyle. ఈరోజు చూపించే రెసిపీ వచ్చేసి కాకరకాయ ఫ్రైని తయారు చేసుకోవడము. ఒక్కొక్కరు ఒకలాగా తయారు చేస్తూ ఉంటారు, కానీ నా స్టైల్లోనైతే నేను ఇలా తయారు చేస్తూ ఉన్నాను. ఇలా కూడా చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా తయారు చేసుకోవచ్చు అండ్ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, చేదనేది ఉండదు. తయారు చేసుకోవడానికి అయితే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని రెండు చెంచాల వరకు పల్లీలను వేసి దూరగా వేయించాలి. ఈ పల్లీలను ఎన్ని తీసుకున్నామో అంత మోతాదులో కొబ్బరిని తీసుకోవాలి. ఇప్పుడు కొబ్బరిని కూడా యాడ్ చేసుకొని దూరగా వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకొని పీల్ తీసి శుభ్రంగా కడిగిన తర్వాత ఈ విధంగా కట్ చేసుకొని ఆరనివ్వాలి. అయితే నేను బ్రేక్ఫాస్ట్ కంటే ముందుగానే ఇవి పీల్ తీసి కట్ చేసి అలా కాసేపు ఆరనిస్తాను. ఈ విధంగా చేయడం వల్ల నూనె అనేది పీల్చకుండా ఉంటుంది, తొందరగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి యాభై గ్రాముల కంటే కొంచెం తక్కువగా ఆయిల్ని వేసి కట్ చేసిన పీసెస్లో సగం వరకు వేసి మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయడం వల్ల పీసెస్ అన్నీ ఒకేలాగా ఫ్రై అవుతాయి. ఈ విధంగా పూర్తిగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని మిగతా సగం పీసెస్ని కూడా ఇదే ఆయిల్లో వేసి మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ముందుగా వేయించి పెట్టిన పీసెస్ని కూడా వేసి సరిపడా పసుపును వేసి పూర్తిగా కలిసే విధంగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి కారంని తయారు చేసుకోవడానికి మిక్సీ జార్ తీసుకొని కొన్ని ముందుగా వేయించిన పల్లీలు కొబ్బరిని ఈ జార్లోకి తీసుకొని one and half teaspoon వరకు కారంని, వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ని ఈ విధంగా యాడ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా తయారైన తర్వాత వెల్లుల్లిపాయల్ని కూడా, అంటే ఐదు నుంచి ఆరు వరకు వెల్లుల్లిపాయల్ని వేసి గ్రైండ్ చేయాలి. ఇలా కారంని వెల్లుల్లిపాయల్ని విడివిడిగా గ్రైండ్ చేస్తేనే కారం పొడి అనేది పొడి పొడిగా ఉంటుంది. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ పీసెస్కి ఈ కారం పొడిని యాడ్ చేసుకుని పూర్తిగా కలిసే విధంగా కలుపుకొని అలా ఉంచేసి ఒక బౌల్లోకి తీసుకొని దీనికి కొంచెం పోపును యాడ్ చేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది. కాబట్టి సింపుల్గా పోపునైతే తయారు చేసుకుందాము. మరొకసారి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ని వేసి వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు మినపప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, నాలుగు నుంచి ఐదు ఎండుమిరపకాయల్ని వేసి వేగిన తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసి పూర్తిగా కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత ఈ పోపుని కాకరకాయ పీసెస్కి యాడ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన కాకరకాయ ఫ్రై అయితే రెడీ అవుతుంది. తయారు చేసుకున్న కాకరకాయ ఫ్రై వన్ వీక్ నుంచి టెన్ డేస్ వరకు అయితే నిల్వ ఉంటుంది. అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోనికి అయితే భలే టేస్టీగా ఉంటుంది. అండ్ సాంబార్లోకి నంచుకోవడానికి అండ్ పెరుగులోకి నంచుకోవడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చిందా? నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you for watching.